Oxygen and metabolism effect. రక్త ప్రసరణ పెరిగితే Oxygen supply పెరుగుతుంది. Digestive cells metabolism మెరుగవుతుంది. Enzyme activity పెరుగుతుంది. ఫుడ్ ప్రాపర్లీ బ్రేక్డౌన్ అవుతుంది. Stress and nervous system balance. Stress వల్ల కూడా యాసిడిటీ, బ్లోటింగ్ ఎక్కువ అవుతాయి. Magnetic therapy nervous system calm చేసి స్ట్రెస్ హార్మోన్స్ తగ్గిస్తుంది. గట్ బ్రెయిన్ కనెక్షన్ బ్యాలెన్స్ చేస్తుంది. జీర్ణక్రియ సజావుగా జరుగుతుంది. Long term benefits. Magnetic థెరపీని క్రమంగా తప్పకుండా వాడితే ఇండైజెషన్ తగ్గుతుంది, యాసిడిటీ కంట్రోల్ అవుతుంది, బ్లోటింగ్ తగ్గుతుంది, అపెటైట్ బ్యాలెన్స్ అవుతుంది, ఓవరాల్ గట్ హెల్త్ మెరుగవుతుంది. Lifestyle plus magnetic therapy. గమనిక: మాగ్నెటిక్ థెరపీ ఒకటే కాదు. Light exercise, healthy diet, avoid junk, soda, spicy excess, proper sleep, stress management, hydration ఇవి పాటిస్తే గ్యాస్ సమస్యల నుంచి త్వరగా ఉపశమనం పొందవచ్చు. Summary and reminder. మొత్తం మీద మాగ్నెటిక్ థెరపీ గ్యాస్ ట్రబుల్ తగ్గించడంలో సహజమైన సహాయక పద్ధతి. బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తుంది, డైజెషన్ సజావుగా చేస్తుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది, గట్ హెల్త్ను బ్యాలెన్స్ చేస్తుంది. గమనిక: ఇది ఒక సపోర్టివ్ థెరపీ మాత్రమే. వైద్య సలహా, సక్రమ ఆహారం, ఆరోగ్యకరమైన జీవనశైలి తప్పనిసరి.